ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. Hyderabad - Hussain Sagar ప్రాంతాన్ని పర్యాటకంగా మరింత అభివృద్ధి పరిచేందుకు హెచ్ఎండీఏ సిద్ధమైంది. వంద కోట్ల అంచనా వ్యయంతో పనులు చేపట్టేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంలో అంతర్జాతీయ స్థాయి ఏజెన్సీ కోసం ఇప్పటికే గ్లోబల్ టెండర్లను ఆహ్వానించింది. హుస్సేన్ సాగర్ అభివృద్ధికి సమగ్ర మాస్టర్ ప్లాన్ రూపొందించి ల్యాండ్ మార్క్ ఆర్కిటెక్చర్, రవాణా మార్గాలు, వాణిజ్య, నివాస అభివృద్ధి, పర్యాటక అభివృద్ధి మొదలైన ప్రదేశాలను గుర్తించనుంది. వీధుల అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ చర్యలు, రవాణా ఆధారిత అభివృద్ధి, వినోద అంశాలు, పర్యాటక సౌకర్యాలను చేపట్టనుంది. నీటి పైపులు, మురుగునీటి లైన్లు, వర్షపు నీటి డ్రైన్లు, విద్యుత్ లైన్లు ఏర్పాటు చేస్తారు. హుస్సేన్ సాగర్ చుట్టూరా రద్దీని తగ్గించడానికి ప్రత్యామ్నాయ కారిడార్లు, రోడ్లు, వంతెనలు, ప్రజా రవాణా మార్గాలు, నడక మార్గాలు, సైకిల్ ట్రాక్లు తదితర ఈ మాస్టర్ ప్లాన్ లో పొందుపరుచున్నారు. వివరణాత్మకంగా ఆర్కిటెక్చరల్ డిజైన్లను రూపొందించనున్నారు.